ప్రభుత్వ రెసిడెన్షియల్ విద్యాలయాల్లో చదువుతున్న విద్యార్థులకు లక్షల విలువైన కార్పొరేట్ స్థాయి శిక్షణ ఉచితంగా అందిస్తున్నామని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. సిరిసిల్ల పట్టణంలోని మహాత్మా జ్యోతిబాపూలే బాలికల, బద్దెనపల్లిలోని సోషల్ వెల్ఫేర్, సారంపల్లిలోని ట్రైబల్ వెల్ఫేర్, నేరెళ్లలోని తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్, ముస్తాబాద్లోని సోషల్ వెల్ఫేర్ స్కూల్, కళాశాలల్లో విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన అన్ అకాడమీ ఆన్లైన్ క్లాస్లను శుక్రవారం కేకే మహేందర్ రెడ్డితో కలిసి కలెక్టర్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ విద్య ద్వారానే మార్పు సాధ్యమని స్పష్టం చేశారు. ప్రభుత్వ రెసిడెన్షియల్ విద్యాలయాల్లో చదువుతున్న విద్యార్థుల కోసం ప్రభుత్వం లక్షలు విలువ చేసే ఆన్లైన్ శిక్షణ తరగతులు ఉచితంగా ఇస్తుందని వెల్లడించారు. విద్యార్థి పాఠాలు చక్కగా విని నోట్స్ రాసుకోవాలని సూచించారు. రోజు వాటిని మరోసారి చదువుకోవాలని పేర్కొన్నారు. పాఠాల్లో ఏమైనా సందేహాలు వస్తే నివృత్తి చేసుకోవాలని సూచించారు. శిక్షణలో భాగంగా వచ్చే టెస్ట్ సిరీస్ను ప్రాక్టీస్ చేయాలని కలెక్టర్ తెలిపారు. దీంతో IT, JEE, neat తదితర జాతీయ స్థాయి పరీక్షల్లో రాణించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. దేశంలోని నిపుణులైన టీచర్లచే పిల్లలకు బోధన జరుగుతుందని, ఢిల్లీలో విద్యార్థులకు అందే శిక్షణ నేడు సాంకేతికతను వినియోగించుకుని మన జిల్లాలోని విద్యార్థులకు కూడా అందిస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు కనీసం రెండు గంటల పాటు ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలని తెలిపారు. విద్యార్థి జీవితంలో పది, పదకొండు, పన్నెండో తరగతులు మూడు సంవత్సరాలు చాలా కీలక సమయమని, ముఖ్యమైన పాఠ్యాంశాలలో బేసిక్స్ ఇంటర్లో ప్రారంభం అవుతాయని వివరించారు. విద్యార్థులకు ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే అధికారుల దృష్టికి తీసుకుని వస్తే సత్వరమే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. శిక్షణ తరగతులు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
Speaker system
Yes, sir, you know. No problem, no problem, students. Like, so let's start.
Projector
So yes, student, this is your Puneet sir, and I have twenty-five years of teaching experience.
చేసుకోవాలి. కదా ప్రభుత్వం మీకు అనేకమైన సదుపాయాలు ఇస్తుంది. ఇవాళ ఇలా హాస్టల్ పెట్టింది ప్రభుత్వమే కదా. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పెట్టిండు. పేదవాడికి విద్య దూరం కాకూడదు, డబ్బులు లేకుండా ఎవరు కూడా విద్య మానేయకూడదన్న ఉద్దేశం కొద్దీ ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పెట్టిండు. తర్వాత ఈ ప్రభుత్వం మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగానే ఇవాళ నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలి, ఆహారాన్ని ఇవ్వాలి. మీ అందరూ కూడా డైట్ ఛార్జీలు పెంచిండ్రు.
ఇంకా మీ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిండ్రు. పెంచి దాంతో పాటు ఇవాళ ప్రభుత్వం ఇక్కడ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇవాళ విద్యను ఒక పెట్టుబడిగా చూస్తారు. ఇంతకుముందు విద్యను పెట్టుబడి అంటే అమ్మాయిని చదివించాలంటే చాలామంది వెనక ముందు అయ్యేటోళ్ళు. ఇప్పుడు కూడా మన ఊళ్ళో తల్లిదండ్రులను చూసినట్టయితే వెనక ముందు అవుతారు, ఎప్పటికైనా ఒక అయ్యే చేతిలో పెట్టేటోళ్ళమే కాబట్టి ఎందుకు చదివించాలనుకుంటారు.
సేమ్ కోర్స్ మెటీరియల్ ఉంటుంది. తర్వాత మాక్ టెస్ట్ కానీ అన్నీ సేమ్ ఉంటాయి. సో ఇక్కడ మీరు మాక్ టెస్ట్ ఇస్తే మీకు ర్యాంకింగ్స్ కూడా వస్తాయి. ఓకే, సో అదే మీకు తెలిసిపోతాయి మీరు మొత్తం ఆల్ ఇండియాలో ఇక్కడ ఇక్కడ ఉన్నారు. మాక్ టెస్ట్ ఉంది కదా, మాక్ టెస్ట్ కూడా ఉన్నాయి. So there is no problem. దయచేసి మీరు దీనికి మంచిగా వాడుకోవాలి మీరు అందరూ. ఓకే, ఆఫ్టర్ చెప్తారు.